ఇప్పుడు మన సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందున్నాం మరి ప్రజాక్షేత్రంలో తిరుగు తిరగాల్సిన నాయకుడు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడు కలెక్టర్ ఆఫీసు ఆర్డో ఆఫీస్ చుట్టూ కాయిదాలు పట్టుకుని ఎందుకు తిరుగుతున్నాడు కూడా మనం చక్రధర్ ఉడిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చెప్పండి ఏం చేస్తున్నారు అసలు ఏం జరిగింది కలెక్టర్ రావాలని కారణం ఈరోజు ఎంఆర్ఓ గారికి ఆర్డిఓ గారికి కలెక్టర్ గారికి జియో ఫిఫ్టీ నైన్ లో జరిగిన అక్రమాల గురించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది గతంలో అర్బన్ ఎంఆర్ఓ దిలీప్ నాయకని ఎవరైతే ఉన్నారో వారు కొన్ని వేల గజాల భూమిని అంటే ఎకరాల భూమిని ఎకరాల్లో చెప్తారు ఎకరాల భూమిని పెత్తందారులకు అన్ని ఎకరా పెత్తందారు పేదలకు ఇవ్వాల్సిన భూమిని ఉన్న సంపన్న వర్గాలకి అడ్డగోలుగా దారాదత్తం చేసింది సో దానికి సంబంధించి ఆయన నిబంధనలకు విరుద్ధంగా ఒకే వ్యక్తికి ఒకే వ్యక్తికి రెండు వేల గజాలు సర్వే నంబర్ తొమ్మిది వందల అరవై ఏడు నైన్ సిక్స్టీ సెవెన్ సర్వే నెంబర్లో నైన్ సిక్స్టీ సెవెన్ సర్వే నెంబర్లో దుర్గారెడ్డి సారీ రాజిరెడ్డి వంగ రాజిరెడ్డి అనే వాళ్ళకి రంగదాంపల్లి వాళ్ళకి అన్యాక్రాంతి ఇట్లా ఆయన ఏదో ఆయన సొమ్మిచ్చేసినట్టు ఇచ్చేసిండు ఇది ప్రజలకు సంబంధించింది సో ప్రజలు ఇల్లు లేక ఇవాళ నానా అవస్థలు పడుతుంటే ఈ డిఆర్ఎస్ దుర్మార్గులు చేసిన పాపాల చిట్ట సిద్దిపేట చుట్టూ వీళ్ళు దోసుకున్న భూములన్నీ ఇవాళ క్యాన్సల్ చేయించి పేదలకు అందేలాగా చూడాలని ప్రభుత్వాన్ని కోరిన అలాగే కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఇవాళ అయిన ఫీజు కింద నలభై రెండు లక్షలు కట్టినండి జీవో ఫిఫ్టీ నేను ఏం చెప్తుంది పేదల కోసం ఒక స్ట్రక్చర్డ్ ఉంటే వాళ్ళకు పట్టా లేని వాళ్ళకు పట్టా ఇద్దాము భూమి లేని వాళ్ళకి ఎక్కడైతే డాక్యుమెంట్ లేని వాళ్ళకి డాక్యుమెంట్ చేసి నివాస ఏర్పాటు చేసే విధంగా ఉంది కానీ వీళ్ళేం చేస్తుర్రు వేల ఎకరాలు వేల ఎకరాలు కొట్టేస్తూ అక్కడ మామిడి తోటలు వేసుకుంటూ అక్కడ బిజినెస్ పెట్టుకుంటూ ఈ ఫిఫ్టీ నైన్ జీవోని చాలా దుర్వినియోగం చేశారు ఇది సీఎం గారి దృష్టి కూడా తీసుకపోతారు ఇది చిన్న విషయం కాదు దాదాపుగా నా అంచనా కరెక్ట్ అయితే ఒక ఐదు వందల కోట్ల రూపాయల జాగాలు మొత్తం మింగే చేరు ఇది గవర్నమెంట్ సంబంధించిన జాగా ఖచ్చితంగా ఇది పేదలకు చెందాల్సిన జాగా మీరు ప్రధానంగా ఎవరి మీద అలిగేషన్ చేస్తున్నారు అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తుల పేర్లు ఏమైనా చెప్తారా లేదంటే అధికారి మీదనే మీరు ఇప్పుడు ఇప్పుడు ఈయన రిజిస్ట్రేషన్ ఆయన అడగడం అసైన్డ్ భూమిని అడగడం ఆయన ఎంత తప్పు ఈయన చేయ ఈయన చేయడం కూడా అంతే తప్పు ఒక ఎంఆర్ఓకి కొన్ని లిమిట్స్ ఉంటాయండి ఐదు వందల గజాల లోపు చేయాలంటే ఎంఆర్ఓ చేయాలి ఫైవ్ హండ్రెడ్ ఎబో ఆర్డీఓ చేయాలి థౌజండ్ అయితే కలెక్టర్ చేయాలి ఏబో థౌజండ్ అయితే సిసిఎల్ఏ చేయాలి ఈయన ఎంఆర్ఓ ఎవరండి దిలీప్ నాయక్ ఎవరండి ఈయన అబ్సల్యూట్లీ బీఆర్ఎస్కి సంబంధించిన నాయకుడు మన ఆయన ఎంఆర్ఓ సీట్లో కూర్చొని అడ్డగోలుగా దోసిపెట్టిండు అనే విచ్చల విడిగా దోసిపెట్టిండు దానికైనా ముడుపులు తీసుకున్నాడని కూడా మాకు అనుమానాలు ఉన్నాయి దీనిపైన తక్షణమే విచారణ చేపించేయాలి ఏదైతే ఎవరికైతే ఈ వీళ్ళకి భూములు ఇచ్చిండో ఇదంతా ఈసీ కూడా తీసి ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా ప్రజల భూమి కోసం కొట్లాడతా చక్రధరు ఆడ ఈడ పనికి మాల ధర్నాలు చేయడు ఏదన్నా చేసిండు అంటే పబ్లిక్కి శాశ్వతంగా ఏదైనా ఉపయోగపడే కార్యక్రమాలే చక్రధర్గడ్ ఇంటికి ఉంటాడని చెప్పేసి అంటున్నారు కానీ చక్రధర్ గౌడ్ ప్రజాక్షేత్రంలో ఉండట్లేదు నేను ఇందాకనే మాట్లాడుతూ మొదటివాడు అదే ప్రజా ప్రజాక్షేత్రంలో ఉండాల్సిన చక్రధర గౌడు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ దొరికినా ఏమన్నా మీరు అసలు సెటిల్మెంట్లు అట్లాంటి కార్యక్రమాలకు ఎదురుతూ ఉంటారు ప్రజాక్షేత్రంలో ఎందుకంటే మొన్న సిద్దిపేటలో స్టేషన్ మొత్తం అంటుకుంది మొత్తం మంటలు చెల్లరైనవి సిద్దిపేట అంత అంధకారంలో పోయింది అట్లాంటి టైంలో కూడా మీరు కనబడలేదని ప్రధానంగా ఆరోపణలు అవును నేను ఇప్పుడు ఎవరైనా అనుకో వాళ్ళ అంత్యక్రియలు ఉంటే వీడున్న హరీష్ రావు ఈ చక్రధర్ పోయి ఆ కుటుంబంలో పెద్ద కొడుకులాగా అంత్యక్రియలు వచ్చాడు మొన్న ట్రాన్స్ఫార్మర్ ఒక టెక్నికల్ కారణంగా ఏదో జరిగింది జరిగితే ఏదో ఊరంటుకున్నట్టు ఒక రెండు మూడు గంటలు కరెంటు పోయిందండి అది టెక్నికల్ ఇష్యూ ముప్పై ఏళ్ళ ట్రాన్స్ఫార్మర్ పేలింది ఈయన పోయి ఆడ ఇట్లా కాలు పెట్టి ఫోజు పెట్టి ఏదో రంగనాయక సాగర్లకు వెళ్ళి బకెట్లతో నీళ్ళ దొడికొచ్చాయనే ఏమన్నా పోషార్పిండ మా కాంగ్రెస్ పార్టీ మేము ఫైర్ ఇంజన్లు పంపించినా మూడు గంటలలో పొన్నం ప్రభాకర్ గారు పర్సనల్గా తీసుకొని ఇమ్మీడియట్గా ఎక్కడైతే కరెంటు పోయేదో ఇమ్మీడియట్గా కరెంటుని రీజనరేట్ చేసేరు అది పొన్నం ప్రభాకర్ గ్రేట్నెస్ ఈయన చెప్తా పట్టింటాడు అండి నాకు అర్థం కాదు వీళ్ళ బ్యాచ్ అంతా హరీష్ అన్న ఏదో చేసిండు ఆ మల్లన్న సాగర్లోకి వెళ్ళి ముత్తాన్ని నీళ్ళు వీళ్ళకెళ్ళిన సిద్దిపేటలో ఆ టైంకి ఫైర్ ఇం ఫైర్ స్టేషన్లల్లో నీళ్ళు ఎందుకు లేవు రంగనాయక సాగర్లో నీళ్లు ఉన్నాయి అంతటా నీళ్ళు ఉన్నాయి ఫైర్ స్టేషన్లో నీళ్ళు ఉన్నాయి ఇన్ని రోజులు పద్దెనిమిది ఏళ్ళు ఈననే కదా రాజకీయం చేసింది అంటే ఒకటి ఒక ఒకటి జరిగితే దాన్ని మాకు ఆపాదిస్తారు మేము పీల్చాం అన్నది అది టెక్నికల్గా తగిలింది దాన్ని రీజనరేట్ చేసే కార్యక్రమం అధికారులు చేశారు అంటే అక్కడ మీరు పేల్చారని కాదు కానీ తక్షణమే ఏదైనా సంఘటన జరిగినప్పుడు సిద్దిపేట నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో వారిస్తూ ఉంటుంది కానీ మీరు ఏదైతే మస్తుగా మాట మాట్లాడారు కానీ వాళ్ళు ఎవరు అని చెప్పేసి చూడండి దేనికైనా సమయం ఇలా ఆడ ట్రాన్స్ఫార్మర్ వెళ్తుందని ఎవ్వరు ఊహించింది కాదు మా పొన్నం ప్రభాకర్ గారు వారు సమకసారకు కానీ వారు అక్కడ బిజీలో ఉండే అక్కడ నుంచి ఇక్కడికి చాపర్ వేసుకుని అయితే రాలేదు కదా తాడలేదు రావాలి అవి ఆయన వచ్చిండు ఫోన్ లైన్లో మేమంతా చెప్పినాము అన్న వచ్చేవరకే కరెంట్ వచ్చింది ఈయన ఈయన వచ్చి ఆ పబ్ల ప్రభాకర్ ఈయన కలిసి ఆడ కాలు ఇట్లా పెట్టుకొని ఫోటోషూట్ చేసుకున్నారండి ఈ మధ్య వీళ్ళకి పిచ్చలేసింది ఫోటోషూట్ చేసుకుంటారు ఎవరింట్లో ఎవరు తెస్తే ఫోటోషూట్కి పోయే బాపతి కాదు తయారయ్యారు ఆ ట్రాన్స్ఫార్మర్ విషయాన్ని వీళ్ళకి గతి లేక వాడుకుంటున్నారు కానీ అది చాలా చిన్న విషయం అది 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 జరగ హాస్య నష్టం జరిగినప్పటికీ అది ఎవరు ఊహించింది కాదు ఎవరు కావాలని చేసింది కాదు వీళ్ళ హరీష్ రావు ఏమి నీళ్ళు తోడుకొచ్చి సూపర్ మ్యాన్ లెక్క ఆడ నీళ్ళు పోసి ఆర్పలేదు ఫోటోషూట్ చేసుకొని వెళ్ళిపోయింది ఆయన సో దీనికి పెద్ద స్పందించాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను